V S six న్యూస్కి స్వాగతం. కేటీపీఎస్ స్క్రాప్ టెండర్ల అవినీతి అక్రమాలు నిగ్గు తేల్చే వరకు విశ్రమించనని కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు అన్నారు. ఇటీవల కాలంలో కేటీపీఎస్ O and M scrap tender తరలింపు విషయాల్లో వచ్చిన అవినీతి ఆరోపణల నేపథ్యంలో శుక్రవారం ఆ ప్రాంతాన్ని ఆకస్మికంగా సందర్శించారు. అనంతరం సిఈ చాంబర్లో అధికారులతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన టెండర్ ప్రక్రియ విచారణ కమిటీకి అందించిన నివేదికలు తదితర వివరాలు అధికారులను అడిగి తెలుసుకున్నారు. కోట్ల విలువగల ప్రజాధనం దుర్వినియోగం అయినాయని వస్తున్న వార్తల నేపథ్యంలో సమగ్ర విచారణ చేపట్టి నిజాలను ప్రజలకు ముందు ఉంచాలని, రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే గత ప్రభుత్వంలో జరిగిన టెండర్ ప్రక్రియపై విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని, తెలంగాణకు తలమానికంగా ఉన్న కేటీపీఎస్లో అవినీతిని సహించేది లేదని, ప్రజాధనాన్ని కొల్లగొట్టాలని చూస్తే ఉపేక్షించేది లేదని, టెండర్ ప్రక్రియకు సంబంధించిన వివరాలు విచారణ కమిటీకి ఇచ్చిన నివేదికను అందజేయాలని, త్వరలోనే పూర్తిస్థాయి సమీక్ష ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ వివేక్, మున్సిపల్ కమిషనర్ స్వామి, సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషా, ముత్యాల విశ్వనాథం, అడుసుమల్లి సాయిబాబా, వీషం శెట్టి పూర్ణచంద్రరావు, కేటీపీఎస్ ఏఐటియుసి రాష్ట్ర కార్యదర్శి డి సుధాకర్, అధ్యక్షులు మురళి, జిల్లా సమితి సభ్యులు ఉప్పుశెట్టి రాహుల్ తదితరులు పాల్గొన్నారు.